నెక్స్ట్ లెహెంగా అండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి మనకి వాయిలెట్ కలర్. సో చూసుకున్నట్టయితే డార్క్ వాయిలెట్ కలర్ అండి. మనం జూమ్లో చూడండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, దీని మీద ఇంకొంచెం ఒక టెన్ పర్సెంట్ డార్క్ ఉంటుంది మీకు కనిపించేదానికన్నా. చాలా బాగుందండి, ఎక్సలెంట్ కలర్స్, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్స్ మాత్రమే తీసుకురావడం జరిగింది. వాయిలెట్ కలర్ అండి, రాయల్ బ్లూ వేరుంది, వాయిలెట్ వేరుంది. చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి, ఎందుకంటే కొంచెం వాయిలెట్ కూడా మనకి రాయల్ బ్లూ లాగా కనిపించి ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రం ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు జూమ్లో చూసుకోండి, వాయిలెట్ కలర్ చాలా బాగుంది కదా. సో ఇది మనకి లెహెంగా. అండ్ ఇది వచ్చేసి మనం ఫోర్ మీటర్స్లో తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా లెహెంగా అనేది ఫోర్ మీటర్స్. అండ్ కింద వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ can can పట్టి అండ్ లైనింగ్ వచ్చేసి, సో ఇదంతా జరీ చూసారుగా. అండ్ లైనింగ్ వచ్చేసి మనం కాటన్ లైనింగ్, దీనికి కాటన్ లైనింగ్ యూస్ చేయడం జరిగింది. ఓకే, ఇది వచ్చేసి లైనింగ్ అనమాట, కాటన్ లైనింగ్ యూస్ చేయడం జరిగింది. సో మనకు కంప్లీట్ వాయిలెట్ కలర్లో ఉన్నటువంటి లెహెంగా. అండ్ ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది, లుక్ ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అది కూడా చెక్ చేసుకోండి. చెక్ చేయకుండా ఏది ఆర్డర్ ప్లేస్ చేసుకోకండి, చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సో ఇది వచ్చేసి జరీ, కంప్లీట్ జరీ బ్రొకెట్ లెహెంగాస్, బెనారస్ బ్రొకెట్ లెహెంగాస్. సో ఇదంతా వర్క్, ఇదంతా మనకి ఈ విధంగా వర్క్ వచ్చింది. యాక్చువల్గా అందరు ఇక్కడ వరకే ఉంటుంది, నేను ఎక్స్ట్రా పెట్టి చేయించుకున్నాను, దీనికి ఎక్స్ట్రా అమౌంట్ కూడా అయింది నాకు. కాకపోతే లెహెంగా చాలా హైలైట్గా ఉంటుంది కదా అనేసి ఎక్స్ట్రా వర్క్ కూడా లెంత్ పెంచుకున్నాను నేను. ఓకే, ఈ విధంగా ఉందన్నమాట లెహెంగా. సో దీనికి చెప్పానుగా మీకు ఏమైనా సజెషన్ కావాలి అంటే స్కర్ట్ కూడా వేసుకోవచ్చు. అండ్ చూడండి సరిపోయింది, చాలా బాగుంది, హెవీగా ఉంది లెహెంగా కూడా చాలా హెవీగా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అండ్ దుపట్టా. సో ఇది వచ్చేసి ఫస్ట్ జార్జెట్ దుపట్టా. సో ఇది వచ్చేసి మనకు మొత్తం సీక్వెన్స్లో వర్క్. ఓకే, మంచి వాయిలెట్ కలర్. సో ఇది దుపట్టా. సో ఇలాంటి దుపట్టాస్ నాకు చాలా నచ్చుతాయి, డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ దుపట్టా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దానికి బ్లౌజ్. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ప్రిన్సెస్ కట్లో ఉంటుంది. బ్యాక్ హుక్స్ పెట్టించాము, ఇది ఫ్రంట్ అనమాట. చూడండి క్లియర్గా అర్థమవుతుంది. Three by fourth hands, sorry elbow hands, elbow hands. And దీనికి వచ్చేసి ప్రిన్సెస్ కట్లో బ్లౌజ్. నాకు ఎక్కువ యూ షేప్ నెక్లే నచ్చుతాయండి, నేను కూడా రెగ్యులర్గా అవే వాడతాను. డిజైన్స్ డిజైన్స్ ఎందుకో అంత నచ్చవు, సో అందుకోసం యూ షేప్ నెక్ నీట్గా ఉంటుంది. సో మనం జ్యువెలరీ అలా వేసుకున్నా సరే చాలా నీట్గా కనిపిస్తుంది. Front and back U shape neck వేసుకుంటే ఈ నెక్ చాలా నీట్గా కనిపిస్తుంది.
జ్యువెలరీ అది సెట్ చేసుకున్నా ఈ నెక్కు మించింది ఏముండదు, అంత బాగా కనిపిస్తుంది. ఓకేనా? Complete three piece set. And దీనికి బెల్ట్ కూడా ఉందండి. సో బెల్ట్, ఇది మనకి బెల్ట్ అనమాట. ఓకే, కంప్లీట్ సెట్ అనేది మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. Party wear lehenga, complete party wear lehenga. Okay, violet colour.
Hello అండి, next lehenga bridal wear lehenga. And colour చూడండి, మనందరికీ ఎంతో ఇష్టమైన కలర్ అనమాట, వైన్ కలర్. కొన్ని ఇయర్స్ నుంచి ఫుల్ ఫేమస్గా నడుస్తున్న కలర్. సో మనం వచ్చేసి లెహెంగా మొత్తం ఫైవ్ మీటర్స్లో తీసుకోవడం జరిగింది. ఫైవ్ ప్లస్ పట్టిందండి బ్లౌజ్తో సహా కలిపేసి. అండ్ దుపట్టా వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్లో తీసుకున్నాము. ఇది మొత్తం వచ్చేసి మనకి జరీ అండి, మనకి మొత్తం బ్రొకేడ్ అనమాట. జరీ హెవీగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంటుంది. అండ్ కింద వర్క్ కూడా చూసారా, మనం బిగ్ బార్డర్స్ తీసుకోవడం జరిగింది. నార్మల్ అయితే స్మాల్ వస్తుంది, బట్ బిగ్గా మనం చేయించడం జరిగింది, ఎక్కువ తీసుకొని వర్క్ అనేది. సో ప్యూర్ వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్, చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వదు. రీస్టాక్ కోసం మీరు వెయిట్ చేస్తే minimum two and half months wait చేయాల్సి ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రైస్ మీకేమీ ఎక్కువ కాదు, చాలా అంటే చాలా తక్కువ ఈ ప్రైస్ మీకు. సో ఎందుకంటే మనకి మార్కెట్కి వెళ్ళినా సరే బ్రొకెట్ లెహెంగాస్ అడగండి, నేను పెట్టే ప్రైస్కి మీరు ఫ్యాబ్రిక్ కూడా తీసుకోలేరు, డ్యామ్ షూర్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోలేరు. కావాలి అంటే మీరు వెళ్ళి చెక్ చేసుకొని రండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. దుపట్టా వచ్చేసి మనం జార్జెట్ తీసుకున్నాము, ఇది కూడా మనం వచ్చేసి వర్క్ అనమాట. సో జార్జెట్కి సీక్వెన్స్లో వర్క్ ఇవ్వడం జరిగింది, కట్ వర్క్ స్టైల్లో. అండ్ మొత్తం full of work, party wear lehenga అండి. ఈవెంట్స్కి, ఫంక్షన్స్కి, ఓనీ ఫంక్షన్స్ కానీ లేదా మనకి ఎంగేజ్మెంట్స్కి కానీ దేనికైనా ఇంత బ్రైడల్ వేర్ లెహెంగా ఇంతకు మించి ఏం తీసుకుంటామని మని. కానీ మన దగ్గర మీకోసం ప్రైజ్ లెస్లో, చాలా అంటే చాలా ప్రైజ్ లెస్లో బ్రైడల్ వేర్ లెహెంగా. సో మీరైతే చూసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. మాల్స్కి వెళ్తే మనం ఒక టెన్ థౌజండ్ రూపీస్ అక్కడ పెడితే కానీ ఇలాంటి డ్రెస్ అనేది రాదు. కస్టమైజేషన్ డ్రెస్ మనకు వచ్చేసి customization lehenga, fully customization lehenga మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది. బ్రోకెట్ లెహెంగాస్ చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలండి. So pure wine colour, dark wine colour lehenga.
Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి మనకి పటోలా లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. సో మీకు డిజైన్ వచ్చేసి డాల్ డిజైన్ అండి, డాన్సింగ్ డాల్ డిజైన్, మంచి కలంకారీ ప్యాటర్న్. అండ్ ఈసారి స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ మనం పఫ్ హ్యాండ్స్ తీసుకున్నాం. సో ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ అటాచ్డ్ బెల్ట్ స్టైల్ అనేది తీసుకోవడం జరిగింది. పఫ్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం చిన్న ప్రైస్ హైక్ అవుతుంది, చిన్న ప్రైస్ చిన్న చేంజ్ అనేది వస్తుంది.
సో మంచి లాంగ్ ఫ్రాక్ అండి, వాయిలెట్ ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న కలర్ అండి. Violet with red combination. Violet present ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది. అండ్ వైలెట్కి ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ కాంబినేషన్లో వచ్చింది. Violet with red combination. And hands కూడా పఫ్ హ్యాండ్స్, పఫ్ కూడా మనం మరీ హెవీగా పెట్టించకుండా సో ఈ విధంగా మంచి నీట్గా పెట్టించామన్నమాట. చిన్న పఫ్ అనేది ఇచ్చేసి so elbow hand. Patola frock అండి, frill style patola frock. Front and back మనకి సేమ్ అదే యూ షేప్ నెక్స్ పెట్టించడం జరిగింది. సో మన దగ్గర గేరా ఎప్పుడు స్పెషల్గా వస్తుందండి, పెద్ద గేరా ఇవ్వడం జరుగుతుంది. సో అది మీ అందరికీ తెలుసు. గేరా ఇప్పుడు ఫుల్ డ్రెస్లో ఫుల్ ఫ్యాబ్రిక్లో స్టిచ్ చేయబడింది. Violet with red combination. And sizes sizes అయితే బ్రాండ్ సైజెస్ ఉంటాయండి. M to double X L brand sizes, thirty eight, forty, forty two, forty four sizes. ఈ సైజెస్లో మీకు ఏ ఏది కావాలి అనేది క్లియర్గా చెప్తే అది స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
నెక్స్ట్ కలర్ అండి, sky blue with royal blue combination. So ఇది కూడా మనకి two piece set with removable coat jacket. ఇది వచ్చేసి మనకి కోట్ అనమాట. ఇది వచ్చేసి మిర్రర్ మిర్రర్ వర్క్లో ఇచ్చాము. కస్టమైజేషన్, ఇది కూడా మన దగ్గర కస్టమైజేషన్ జరిగినవి. సో మేము పెట్టే ప్రైస్లో అట్లీస్ట్ మీకు కస్టమైజేషన్ కూడా రాదు చూడండి. సో అలాంటి ప్రైజెస్కి మేము ఫుల్ ఫ్యాబ్రిక్ అండ్ కస్టమైజేషన్ మన దగ్గరే ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది అండ్ క్యా పైపింగ్ ఉంటుంది అండ్ ఓవర్లాక్ అన్నీ కంప్లీట్ స్టిచ్చింగ్తో వస్తుంది. క్రష్డ్ జార్జెట్, జార్జెట్ వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్ ఉంటుందండి. సో చాలా బాగుంది piece. Crushed georgette sky blue అండి. ఇది బయట చాలా బాగుంది స్కై బ్లూ, మీకు కొంచెం బ్లాకిష్ షేడ్లో పడుతుంది. మంచి blue with ice royal blue combination. Next అండి మస్టర్డ్ ఎల్లో కలర్. సో ఇది కూడా క్రష్డ్ జార్జెట్, క్రష్డ్ జార్జెట్ ఉంటుంది. సో మనకి గేరా, మన దగ్గర ఎప్పుడు గేరా పెద్దగా పెట్టిస్తాము. కస్టమైజేషన్ మన దగ్గరే చేశారండి, మన దగ్గర కస్టమైజేషన్ చేసిన డ్రెస్సెస్. సో అట్లీస్ట్ మీకు స్టిచ్చింగ్ కాస్ట్ కూడా ఉండదు, అలాంటి ప్రైజెస్లో ఇవ్వడం జరుగుతుంది. Okay, yellow with multi colour కాంబినేషన్లో ఉన్నటువంటి కోట్ అంట, కోట్ అనమాట, removable coat, two piece set. Hello అండి, next item. So coat design ready అయ్యాయి, new model. So new colour కూడా. సో క్రష్డ్ జార్జెట్, జార్జెట్ వచ్చేసి మనకి క్రష్డ్ అండి. ఇదంతా మనకి క్రష్డ్ జార్జెట్, క్రష్డ్ ఉంటుంది, క్రష్డ్ జార్జెట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కోట్, రిమూవబుల్ కోట్ అనమాట, అటాచ్డ్ కాదు, removable coat.
సో జస్ట్ ఇప్పుడే రెడీ అయింది. Removable coat, two piece set, customization dress. మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది. కంప్లీట్లీ కస్టమైజేషన్ ఉంటుంది, విత్ ఓవర్లాక్ ఉంటుంది, పైపింగ్ ఉంటుంది, అన్నీ కంప్లీట్గా ఉంటాయి. లైనింగ్ ఉంటుంది, లైనింగ్ కూడా హెవీ ఉంటుంది. సో గేరా గేరా చూసుకున్నట్టయితే మన దగ్గర తెలుసు కదా, గేరా ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది. Two piece set, customization two piece set బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. నెక్స్ట్ పీస్ అండి, ఎల్లో ఫ్రాక్. ఇప్పుడు ప్రజెంట్ హల్దీస్కి వాటికి బాగా వాడుతున్నారనమాట. సో మనకి మంచి ఎల్లో ఫ్రాక్ అండ్ మనం వచ్చేసి ఫుల్ హ్యాండ్స్లో తీసుకోవడం జరిగింది. స్పెషల్ హల్దీ కోసం చేయడం జరిగింది. ఇవి వచ్చేసి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా. అండ్ ఇదంతా మనకి మిర్రర్ వర్క్. సో ఇది వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్ అండి. సో మొత్తం వచ్చేసి mirror work with thread work అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. సో గేరా లాంగ్ ఫ్రాక్స్ అండి, స్పెషల్గా హల్దీ కోసం చేసాము. ఎల్లో ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, mirror work frocks, back neck U, front వచ్చేసి స్టార్ స్టైల్లో పెట్టించాము. మిర్రర్ వర్క్ ఫ్రాక్స్ అండి.